అత్యంత శక్తిగల మన ప్రభు అయిన యేసునామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయమైనటువంటి విషయాల్ని బోధించే ఆ అనుభవంలో మరి దైవ చిత్తాన్ని కనుగొనుట ఎట్లు, దాని యొక్క మెళుకువలు అన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. అయితే దేవుని యొక్క బోధల్లో ఎంతో విలువైనటువంటి సందేశాలు ఉంటాయి కదా, అవన్నీ మనం ఆలోచించుకుంటే మరి ఎన్నో నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు మనకు తెలుస్తూనే ఉంటాయి. అయితే ఆయన బోధల ఆజ్ఞల బోధనలో దేవుణ్ణి ప్రేమించాలి, పొరుగువాన్ని ప్రేమించాలి, క్షమించాలి, సేవ చేయాలి, మంచి విషయాలు పంచుకోవాలి, విజ్ఞాపన ప్రార్థన చేయాలి, అందరినీ కూడా ఆత్మజాలుగా శిష్యులుగా చేయాలి. ఒక విధంగా పాత నిబంధనలో క్రీస్తు ఏం చేశాడు? ధర్మశాస్త్రము, ప్రవక్తలు, కీర్తనల ద్వారా యేసు రాక తెలిసింది. ఆయన బాధలు, మరణము, పునరుద్ధానం అన్నీ కూడా వివరంగా తెలుసుకోగలిగాం. అయితే పరిశుద్ధ జీవితానికి, సంఘ జీవితానికి సూచనలు ఏంటంటే విశ్వాసులు ఐక్యంగా పరిశుద్ధతతో జీవించాలి, పేదలకు సహాయం చేయాలి, ప్రార్థనలో స్థిరంగా ఉండాలి, మన ఆత్మవరాలతో సంఘాన్ని బలపరచాలి. అయితే మరి మన దేవుని యొక్క వాక్యం మనకి దారి చూపే దీపం కదా. ఇంకా బైబిల్ రెఫరెన్సెస్ అన్నీ చెప్పకుండా నేను క్లుప్తంగా చెప్పగలిగితే అది ఎట్టిదంటే ఆత్మలను ఆనందింపచేసే తేనె, అబద్ధాన్ని ఛేదించే కత్తి, అది జీవాన్ని అందించే వర్షం, కఠినంగా గుండెల్లో కఠినతను విరగ్గొట్టే సుత్తి, పాపాన్ని శుద్ధి చేసే అగ్ని, అది పనిచేస్తుంది, అది మొలకెత్తే విత్తనం, శుభ్రపరిచే నీరు, మన స్థితిని చూపించే అద్దం, ఆత్మీయ ఎదుగుదలకు అవసరమైన పాలు మరియు ఘనమైన ఆహారము. ఇవన్నీ బైబిల్ వచనాలు ఎన్నో మనకి ఉన్నాయి. అయితే మనం ఏం చేయాలి? అందరినీ మరి ఇన్స్పైర్ చేస్తూ ప్రకాశించుటకు మేల్కోవాలి, అంటే ప్రకాశించాలి. ఎఫెసీ ఐదు పద్నాలుగు. అయితే విజయం కొరకే పరిగెత్తాలి, అది పరిగెత్తాలి, మనం ఖాళీగా నడవటం కాదు. ఒకటో కొరింథీ మరి ఒకటి ఇరవై నాలుగు నుంచి ఉంది. అయితే మనం ఇతరులకు తోడ్పాటులో సహకరించాలి, అది ఫిలిప్పీ నాలుగులో ఉంది. సహాయం చేయాలి, మరి విత్తాలి మనం. ఎందుకు? అది మంచి పంట కోయడానికి. గలతీ ఆరు ఏడు. మరి పోరాడాలి, జయించటకే పోరాడాలి. ఒకటో తిమోతి ఆరు పన్నెండు. ప్రార్థన చేయాలి, ఆశీర్వది ఇతరులను ఆశీర్వదించడానికి మన ఆశీర్వాదం కొరకు కూడా మనం ప్రార్థించాలి. తర్వాత ఆత్మజాలరిగా వల వేయాలి, మత్తయి నాలుగు పంతొమ్మిది. అయితే మనం దేవుని యొక్క ఉపదేశం వింటే మనకి లాభం, దేవుడిచ్చిన ఆజ్ఞ విషయంలో భయభక్తులు కలిగి ఉండటం వల్ల లాభం, దైవభక్తి లాభం, జ్ఞానం పొందుట లాభము, మరి మంచి శ్రద్ధ గల వారి యోచనల లాభం, క్రీస్తు కొరకు చనిపోవడం కూడా లాభమే, అది బైబిల్ చెప్తుంది. అందువల్ల మనం దీనత సంపాదించుకుంటే దీనిలో తృప్తి పొందుతారు, దీనిలో దేవుని మార్గం తెలుసుకుంటారు, దీనిలో మొర దేవుడు ఆలకిస్తాడు, మరి రక్షణతో అలంకరిస్తాడు.
దీనులను ప్రభు విడిపిస్తారు, దీనులకు ప్రభు సదుపాయం కలుగ చేస్తారు, దీనుల ఎడల దయ చూపుతాడు, దీనుల వద్ద నివసిస్తాడు, దీనుల మీద దృష్టి ఉంచి తెలుపుతాడు, వాళ్ళు కృప పొందుతారు. అయితే బిల్లీ గ్రాహం గారు కొన్ని చక్కటి మాటలు చెప్పారు. నా గృహం పరలోకంలో ఉంది, నేను ఆ లోకంలో ఈ లోకంలో నేను ప్రయాణికుణ్ణు. అయితే దేవుని ప్రేమ సిలువపై నిరూపించబడింది. క్రీస్తు సిలువపై వ్రేలాడి రక్తం కార్చి చనిపోయి నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నారని మనం గుర్తుంచుకోవాలి కదా. మనము ఆ మన పిల్లలకి ఎదిగిన వారిగా ప్రవర్తించడం చెప్తాం, కానీ యేసు క్రీస్తు ఎదిగిన వారిని చిన్న పిల్లలాగా పవిత్రమైన మనసు కలిగి ఉండమని ప్రవర్తించాలని చెప్పారు. యేసుక్రీస్తులో పాపం యొక్క తీవ్రతను మాత్రమే కాదు, ఆయన మితిలేని ప్రేమను కూడా సూచిస్తుందని గుర్తించుకుందాం. అయితే దేవుని చిత్తంలో ఎలా జీవించాలి అనేది మనం ఈ అంశంగా నేను ఒక మ్యాగజైన్లో జాన్ గారు చెప్పిన విషయాన్ని మళ్ళీ ఒకసారి చెప్తాను. యేసుక్రీస్తు చెప్పిన అనేక అనుభవాల్లో దేవుని చిత్తం కనుగొంట ప్రాముఖ్యమని, మరి యేసుక్రీస్తు ప్రభు కొరకు జీవితాన్ని మనం సాక్ష్యం ద్వారా ఇతరులకు చూపించాలి. అందుకోసం ఆయన చిత్తం కనుక్కోవాలి. దేవుని వాక్యంలో సిద్ధాంతాలు ఎరిగి ఉండటానికి కనుక్కోవాలి. ప్రార్థనా జీవితంలో ఎదగాలంటే ఆయన చిత్తం కావాలి. దేవుని ప్రేమలో సంతోషించుటకు, ఆత్మీయ జీవితంలో ఎదుగుటకు, దేవుని శక్తిలో సంతోషించుటకు, భయం లేని జీవితం జీవించడానికి దేవుని చిత్తం తెలుసుకొని ఉండాలి. అది ఏడు పాయింట్స్ ఉన్నాయి. దేవుని చిత్తము చేయుటకు కావాల్సిన షరతులు ఏంటంటే, దేవుని చిత్తము చేయుటకు మనం ఆశ కలిగి ఉండాలి. స్వచిత్తమున చనిపోయి సిద్ధపడాలి. దేవుని చిత్తమునకు సంపూర్ణ మనసు కలిగి ఉండాలి. మన స్వజ్ఞానముతో ఆధారపడకూడదు, దేవుని సంపూర్ణంగా ఆధారపడాలి. మన జీవితం పరిశుద్ధంగా ఉంచుకుంటకు సిద్ధపడి ఉండాలి. రూపాంతరం చెందిన మనసు కలిగి ఉండాలి. అది ఏడు షరతులు ఉన్నాయి. తర్వాత దేవుని చిత్తం కనుగొందాం అనుకుంటున్న రుజువులు కూడా ఉన్నాయి. అది మన హృదయం నిండా సమాధానం అనుగ్రహించబడుతుంది. బైబిల్ గ్రంథంలో అంటే ఒక వచనం ద్వారా, మనం అష్యూరెన్స్ ఆఫ్ సాల్వేషన్ ద్వారా, ఈ వాక్యం ద్వారా రక్షించబడ్డాం అని ఆయన చిత్తం కనుగొన్నానని ధైర్యంగా సాక్ష్యం ఇవ్వగలం. తోటి విశ్వాసుల సాక్ష్యం కూడా మనం బలపరుస్తుంది. ధైర్యం కలిగి ఉంటాం. ఏదైనా గుర్తు నెరవేర్చబడాలి, నువ్వు గుర్తు కావాలి మనకి. అది దేవుని మహిమ చెందే రీతిగా మన నిర్ణయాలు ఉండాలి. దేవతలకు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఇది కూడా ఏడు పాయింట్స్ ఉన్నాయి. అయితే దీన్ని వివరంగా కనుక్కోవాలంటే యేసుక్రీస్తు జీవితాన్ని ఇతరులకు చూపించడం అంటే ఆ మరి బైబిల్ వాక్యంలో చక్కటి మాటలు ఉన్నాయి. యేసుక్రీస్తు జీవితం అంతా దేవుని చిత్తం చేయడానికే గడిపాడు. యోహాను నాలుగు ముప్పై నాలుగులో యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పనిని తుదముట్టించుటయు నాకు ఆహారమైనది. మనకు కూడా అట్టి ఆహారమై ఆయన చిత్తం కనుగొని పూర్తిగా మన జీవితంలో సార్థకం చేసుకోవాలి కదండి. యోహాను ఐదు ముప్పైలో నా అంతటి నేను ఏమి చేయలేను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయకూడదును, అది నా ఇష్ట ప్రకారము చేయగోరను. ఎంత చక్కగా క్రీస్తు చెప్పారండి. ఆయన నోటి మాట ఇది. ఆయన నేను అంతటా ఏం చేయలేనని. కాబట్టి మనం కూడా ప్రభువు మీద ఆధారపడే చేయాలి.
ఇంకో వాక్యం ఉంది, యోహాను ఆరు ముప్పై తొమ్మిది, నా ఇష్టం నెరవేర్చుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చింది. మనకు జగ జగత్ పునాది వేయబడక ముందే గర్భంలో మనల్ని మాత్రమే ఏర్పరచుకుంటాం, ఎందుకంటే ఆయన చిత్తం తెలుసుకొని నెరవేర్చడమే కదా. ఈ విధంగా ఆయన యోహాను ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఆయనకి ఇష్టమైన కార్యములు ఎప్పుడూ చేస్తానని క్రీస్తు చెప్పారు. ఇక తర్వాత దేవుని మాటలే లేక మానవుని మాటలా అని కనుక్కోవడం కూడా మనకు వివేకం కావాలి. యోహాను ఏడు పదిహేడులో ఎవడైనా దేవుని చిత్తం చొప్పున చేయ నిశ్చయించుకునే యెడల ఆ బోధ దేవుని వల్ల కలిగిందా లేక నా అంతటైనా బోధిస్తున్నానో అది వివేచనా జ్ఞానంతో కనుక్కోవాలి. ప్రార్థనా జీవితం నాకు ఆధారం ఏంటంటే ఒకటో యోహాను ఐదు పద్నాలుగులో ఆయన బట్టి మా ధైర్యం ఏమనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా సరే ఆయన మనమే ఆలకించమనే నిశ్చయత కలిగి ఉంటాం, అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత దేవుని ప్రేమను అనుభవించుటకు ఎలాగంటే యోహాను పన్నెండు నలభై ఎనిమిదిలో తనతో ఈ సంగతి చెప్పి అది నా తల్లి ఎవరు నా సహోదరులు ఎవరు అని చెప్పి, నా తల్లియు నా సహోదరులు పరలోకమున నా తండ్రి చిత్తం చేయువారే నా సహోదరులు నా తల్లి అన్నారు. అందువల్ల దేవుని చిత్తానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో అర్థమవుతుంది. ఆత్మీయ జీవితంలో ఎదగటానికి కూడా మనకి దేవుని చిత్తం తోడ్పడుతుంది. రోమ ఎనిమిది పద్నాలుగు దేవుని ఆత్మచేత ఎవరు నడిపించబడదరో వారందరూ దేవుని కుమారులు ఎందరు. మనం కూడా అట్టివారే కావాలి. దేవుని శక్తి అనుభవించాలంటే యో కీర్తన ఇరవై తొమ్మిది మూడు దేవు యెహోవా స్వరము జలముల మీద వినబడును, మహిమగల దేవుని ఉరుము వలె గద్దించాడు. మహాజలముల మీద ఆయన సంచరిస్తున్నాడు. ఆయన స్వరము బలమైనది, ప్రభావం కలది. ఆ ఒకటో రాజులు పంతొమ్మిదిలో భూకంపమైన తర్వాత మెరుపు పుట్టింది. ఆ మెరుపు నందు ప్రత్యక్ష గాయదు కానీ అది ఆగిపోయిన నిమ్మళంగా ఒక స్వరం వినబడింది. అదే మనకు కూడా మెల్లని స్వరం ద్వారా ఆయన చిత్తం బయటపడుతుంది. ధైర్యంతో కూడిన జీవితం జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే యెషయా నలభై ఆరు పదిలో నా ఆలోచన నిలిచిందని నా చిత్తమంతయు నెరవేర్చుకుందని చెప్పుకుంటకు ఆది నుండి నేను కలగబో వాటిని తెలియజేసి ఉన్నాను అని వాగ్దానం పూర్వకంగా యెషయా చెప్పాడు. ఆయన తప్పక తెలియచేస్తాడు. ఎన్నో సంవత్సరాల క్రితమే క్రీస్తు పుడతాడని కూడా యెషయా చెప్పాడు కదా. ఎన్నో రకంగా మరి మన దేవుని యొక్క చిత్తాన్ని కనుగొనడానికి మనం ప్రయత్నించాలి. దేవుని చిత్తం కలిగి ఉంటకు మనసు కలిగి ఉండాలి. అందుకనే కీర్తన నూట నలభై మూడులో నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుట నాకు నేర్పము. మరి మనం సొంత చిత్తాన్ని సరిపోవడం అంటే మన సొంత ఆలోచనలు లేకుండా మరి క్రీస్తు చెప్పిన గెత్సెమనేలో ప్రార్థన మనం ఎప్పుడూ ఆలోచించుకోవాలి. మనం సొంతంగా ఏమి ఆశించకూడదు. మత్తయి ఇరవై ఆరు ముప్పై తొమ్మిదిలో కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా నుండి తొలగించుమని, ఆయనను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించను. మన ఇష్టం కాదండి, ప్రభువా నీ చిత్తమే, దై will be done. ఈ మాట చాలా అవసరం. దేవుని చిత్తం చేయుట సంపూర్ణ ఆసక్తి కలిగి ఉండాలి. కీర్తన నలభై ఎనిమిదిలో దేవా నీ చిత్తం నెరవేర్చుట నాకు సంతోషము. దేవుని చిత్తము సగం హృదయంతో కాక సంపూర్ణ హృదయంతో చేయాలి.
పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో మనం దేవుణ్ణి ఆరాధించాలన్నట్టుగా మన ఆయన చిత్తాన్ని సం సగం సగం పార్షియల్గా ఒబీడియన్స్ కాదు, సంపూర్ణ సరెండర్ అవ్వాలి. అపోస్తల కార్యం పదహారు ఆరులో ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచిందిన వారు పృగియా గలిలయ ప్రాంతంలోకి వెళ్ళారు. అది ఎక్కడ వెళ్ళాలో ఎలా ఆగాలో కూడా పౌలుకి దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు. అపోస్తల కార్యం ఎనిమిది ఇరవై ఆరులో ప్రభుదూత నువ్వు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమున కలుసుకోమని పిలుపుతో కూడా చెప్పాడు. అప్పుడు తను ఇథియోపియను కలుసుకొని ఆయన బాప్టిజం ఇచ్చడం చూస్తాం. పరిగెత్తాడండి సేవ చేయడానికి పిలుపు. ప్రభు చక్కగా ఇదిగో దక్షిణంగా వెళ్ళు, యెరూషలేము గాజాకి వెళ్ళు అని ఎంత స్పష్టంగా చెప్పాడు. చాలా మంది సాక్ష్యాల్లో బిడ్డలకు ప్రభు ఎంతో సూటిగా చెప్తూ వస్తారు. స్వబుద్ధితో ఆధారం చేసుకోకుండా ఆ మాట సూటిగా మరి సొలొమోను చెప్పాడు సామెతలు మూడు ఐదులో, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునక నీ పూర్ణ హృదయముతో యెహోవాను నమ్మకం ఉంచాలి. మనం పూర్ణ హృదయంతో నమ్మిక ఉంచడం నేర్చుకోవాలి. మరి ప్రవర్తన అంతటిలో మూడు ఆరులో ఆయన అధికారంలో ఒప్పుకోవాలి. అప్పుడు అది త్రోవలు సరళం చేస్తుంది. అప్పుడు మనకు ధైర్యం వస్తుంది. మన మార్గమంతా ఇరుకు లేకుండా సరళం చేస్తాడు. మన దేహాలు పరిశుద్ధంగా కూడా ఉంచుకోవాలి. కాబట్టి మనకి ఇష్టమైన వాక్యమే కదా రోమా పన్నెండు ఒకటి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను దేవుని సమర్పించుకోండి, దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమలాడుతున్నాను. అంతేకాదు, మనం మనసు మార్చుకోవాలి, రూపాంతరం చెందాలి. పన్నెండు రెండులో ఎంతో చక్కటి వాక్యం, లోక మర్యాద అనుసరించక ఉత్తమము అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో. చూడండి ఆ మాట ఎంత మంచి మాట. దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వల్ల రూపాంతరం పొందుట. మన రూపాంతరం పొందాలంటే అది ఏ మన దేవుని యొక్క చిత్తము, సంపూర్ణమైన దేవుని చిత్తము పరీక్షించి తెలుసుకోవాలని చెప్తున్నారు. ఇవన్నీ మనం పాటించాలండి. సమాధానము మనం వెతికి వెంటాడాలి కదా. యెషయా ముప్పై రెండు పదిహేడులో నీతి సమాధానం కలుగచేయును, నీతి వలన నిత్యము నిమ్మళమును నిబ్బరమును కలుగును. మనం హృదయాలు ప్రశాంతితో నిబ్బరంగా ఉండాలంటే ఆయన సమాధానం కలుగజేసే దేవుని ఆశ్రయించాలి. దేవుని వాక్యము గొప్ప శక్తి గలది. నూట పంతొమ్మిది నూట ఐదులో అది విలువైన వాక్యము. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. అదే దేవుని చిత్తం. తోటి విశ్వాసక సాక్ష్యాలు కూడా మన బలపరుస్తాయి. దానియేలు రెండు పదిహేడులో అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి స్నేహితుడైన అనన్య హనన్యానుకును మిషాయేలుకును మరి అజర్యాకు తెలియజేసి తన స్నేహితులను బాబులోను లోను తక్కిన జ్ఞానంతో ఉన్న నశింపకుండునట్లు అది వాళ్ళని ఆ కల యొక్క మర్మం విషయంలో కలిసి ప్రార్థించాడండి. దేవుని చిత్తం కనుక్కున్నారండి వాళ్ళు. ఒక్కడే నేనున్నానని ప్రయత్నం చేయలే, వాళ్ళతో కలుపుకొని కన్నీటితో ప్రార్థించి ప్రభు చిత్తం స్పష్టంగా జ్ఞానం కలిగిన అనుభవంతో ఆయన రాజు ఎదుట ధైర్యంగా కల భావం చెప్పి గొప్పవాడయ్యాడు. పరలోకమున దేవుని కటాక్షం పొందిన నిమిత్తం ఆయన కటాక్షం కావాలండి మనకి. ఆయన వేడుకొనమని హెచ్చరించెను. అది మనకు చాలా అవసరం. దేవుని కటాక్షం ఫేవర్ పొందాలంటే ఆయన చిత్తం ఎరిగి వేడుకోవాలి మనం. తర్వాత ధైర్యం కలిగి జీవించడానికి ఇష్టపడాలి. యెహోవాలో భయభక్తులు బహు ధైర్యం పుట్టిస్తాయి. అపోస్తలుల ఇరవై ఒకటిలో మనం మేము అనేక దినములు అక్కడుండగా అగబు అను ప్రవక్త యూదయ నుండి వచ్చెను. అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడుకట్టు తీసుకుని తన చేతులకు కాళ్ళకు కట్టుకుని యెరూషలేములోని యూదులకు ఈ నడుకట్టు గల మనుషుని ఇలాగ బంధించి అన్యజనుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడు. చూసారా ఎంత గుర్తులు చూపించాడో, ప్రాక్టికల్ గా చేసి చూపించాడు, డెమాన్స్ట్రేట్ చేసి చూపించాడు అగబు. పౌలు ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండెలు బద్దలు చేస్తారు? నేనైతే ప్రభు యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాదు చనిపోవుటకు కూడా సిద్ధంగా ఉన్నానని ధైర్యంగా చెప్పాడు. మన విశ్వాసులకు అటువంటి ధైర్యం కావాలండి. మరణానికి కూడా సిద్ధపడే ధైర్యము క్రీస్తు కొరకు చేయడానికి మనం దేవుని చిత్తం ఎరిగి ఉండాలి. ఏదైనా ఒక ఒక గుర్తు నెరవేర్చబడటం కావాలి. అప్పుడు ఆది ఆది కాండం ఇరవై నాలుగు పద్నాలుగులో మరి ఎలి ఎలియాస దగ్గర నీళ్లు పెట్టదని ఏ చిన్న చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నియమించినదై ఉండను. ఎంత చక్కగా ఎలియాజరు అమాయకుడే, పనివాడే, కానీ ఎంత చక్కగా ఒంటెలతో కూడా ప్రార్థన చేయించి తను కూడా ప్రార్థన చేసి నీళ్లు పెడతాను ఎవరు చెప్తారో వాళ్ళ వాళ్ళనే నేను ఇస్సాకు భార్యగా నిర్ణయించి తెస్తాను నా యజమానికని గుర్తు చెప్పు అడిగాడు. మనకు కూడా సాక్ష్యాలు ఎన్నో చూస్తామండి, ఎన్నో గుర్తులు దేవుడు చూపిస్తాడు. హెబ్రీ పదమూడు ఇరవై ఒకటిలో దేవునికి మహిమ తెచ్చే రీతిగా మనం దేవుని చిత్తం ఎరగాలి. ప్రతి మంచి విషయంలో ఆ తన చిత్త ప్రకారం చేయుటకు మనల్ని సిద్ధపరచు గాక అన్నారు అక్కడ హెబ్రీలో. మనకి ప్రతి చిత్త ప్రకారం చేయడానికి దేవుడు మనకి ఎంతో మంది భక్తుల యొక్క సలహాలు మనకు అనుగ్రహించాడు. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి మన జీవితం. అపోస్తలుల ఇరవై ఆరు పద్దెనిమిదిలో వారి చీకటిలో నుండి వెలుగులోనికి, మరి సాతాను అధికారం నుండి దేవుని వైపుకు తిరిగి నా అందరి విశ్వాసం చేత పాప క్షమాపణ చేతను పరిశుద్ధ పరచబడిన వారితో స్వాస్థ్యము పొందినట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదను. మన ఎందుకు పంపుతున్నారండి? ఇతరుల యొక్క కన్నులు ఆత్మనేత్రాలు తెరవబడాలని, వాళ్ళు మన ఆత్మ జాలరిగా ఉండాలని. అందుకనే మీరు వారి అపోస్తలుల గారు ఒకటి ఎనిమిదిలో చెప్తారు కదా, మీరు యూదయలోను సమరయలోను మా యెరూషలేములోను ఎన్నిట్లో కూడా మీరు మరి బూది గంతముల వరకు సాక్షులై ఉండండి అని చివరిగా ప్రభు చక్కటి మాట చెప్పాడు. మనందరం కూడా సాక్షులుగా ఉండాలని కోరుకుంటాడు. సదాకాలం మీతో ఉన్నాను కూడా అభయం ఇచ్చాడు. ప్రయాసపడి భారం మోసుకున్న వారి రండి, విశ్రాంతి ఇస్తా అన్నాడు. ఎన్నో అద్భుతమైన వాక్యాలు మనకు చెప్పి ఆదరించారు. కాబట్టి ఆయన చిత్తమెరిగి బ్రతికి మనం దేవుని కొరకు మనం మహిమార్థమై జీవించడానికి మనం దేవుడు ప్రభు యేసుక్రీస్తు కృప మనందరికీ సదా తోడై ఉండును గాక. ఈ చిన్ని వాక్యం ద్వారా దేవుని యొక్క చిత్తం మనము స్పష్టంగా తెలుసుకుని ఆయన కొరకు జీవించడానికి సిద్ధపడదాం. అటువంటి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.